విరోధులు నా మీదకి వస్తున్నప్పుడు ప్రభువా, నేను వారిని అణిచివేస్తాను, శత్రువులను త్రొక్కుతాను. ఆ మాటను జాగ్రత్తగా పరిశీలన చేస్తే రోమా పదహారు ఇరవైలో పౌలు భక్తుడు ఏమంటాడంటే, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును అనే మాట అక్కడ రాశాడు. ఒకవేళ ఎంతవరకు సాతాను కాళ్ళ క్రింద నలిగిపోయావేమో, అపవాది అనేకసార్లు నిన్ను శోధిస్తాడు, అబద్ధాన్ని ముందుంచుతాడు, మోసాన్ని ముందుంచుతాడు. నువ్వు దేవునికి దూరం అయిపోవాలనేది అపవాదికి ఆలోచన. అయితే ప్రభువు చోటు ఇవ్వడం వలన, దేవుని మీద ఆధారపడడం వలన, పరిశుద్ధాత్మ దేవునికి సంపూర్ణంగా నిన్ను నువ్వు సమర్పించుకోవడం వలన, ఆత్మ దేవునితో నింపబడడం వలన అపవాదిని జయిస్తావు. ఏ అపవాది చేత అయితే ఎంతవరకు నువ్వు త్రొక్కబడి ఉన్నావో ఆ అపవాది నువ్వు జయించే స్థానానికి వస్తావు. లోక సంబంధమైన విరోధులు కొన్నిసార్లు నీ శత్రువులు ఎన్నో పన్నాగములు, కుతంత్రాలు, మంత్రాలు, మాయలు ఇవన్నీ కూడా చేసి నిన్ను అణగదొక్కాలని ప్రయత్నం చేస్తారేమో. ఆ వార్తలు నీ చెవిని పడినప్పుడు భయపడడం సహజమే. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని బిడ్డ విను, ఆయన నీకు సహాయకర్తగా ఉన్నాడు, నీకు సహాయం చేసి నిన్ను లేవనెత్తే దేవుడు ఆయన. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతున్నాను వాగ్దానం చేసిన దేవుడు ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు.